చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించాలని tenali ఒకటో అదనపు civil judge P Vivek Vardhan S T బాలుర గురుకుల విద్యార్థులకు సూచించారు. జాతీయ న్యాయ సేవల దినోత్సవం రోజైన ఆదివారం tenali మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్ డి శ్రీనివాసులు ఆదేశాలతో స్థానిక కొత్తపేటలోని ఎస్టీ బాలుర గురుకుల పాఠశాలలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. tenali ఒకటో అదనపు civil judge junior division P Vivek Vardhan సదస్సులో మాట్లాడారు. ప్రతి ఒక్కరికి చట్టాలపై అవగాహన కల్పించేందుకు న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. చట్టాలను ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో న్యాయ సేవల చట్టాన్ని ప్రవేశపెట్టినట్లు చెప్పారు. పదహారేళ్ల లోపు వయసు కలిగిన వారు ఎవరూ పనులు చేయరాదని స్పష్టం చేశారు. మైనర్లపై జరిగే అఘాయిత్యాలకు రెండు వేల పన్నెండులో ఫోక్సో చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పారు. విద్యార్థి దశలోనే ప్రతి విద్యార్థి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్య సాధనకు ముందుకు సాగాలని సూచించారు. టెక్నాలజీని దుర్వినియోగం చేయరాదని సూచించారు. సదస్సులో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Betala Prabhakar, one town S I Koteswaramma, గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నిరీక్షణరావు, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది మహబూబా, ఎర్రంశెట్టి అనిల్ కుమార్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా పొందాలి అంటే చట్టం ద్వారా తిరిగి వాటిని పొందే అవకాశం ఉంటుంది. మరి ఆ చట్టాలు తెలియాలంటే ఇలాంటి న్యాయ విజ్ఞాన సదస్సులకి హాజరయ్యి చట్టాలు ఎన్ని ఉన్నాయి, మన గురించి మనకు మనకేం చెప్తున్నాయి, చట్టాలు మనకు ఎలా ఉపయోగపడతాయో తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలి. మరి చట్టాలు తెలియాలంటే ఏం చేయాలి? ఇందాక చెప్పుకున్నట్టుగా న్యాయవాది గారిని సంప్రదించాలి. అందరూ న్యాయవాది గారిని సంప్రదించే ఆర్థిక స్తోమత వెసులుబాటు ఉంటుంది కాబట్టి మరి జాతీయ న్యాయ సేవాధికార సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా ఉచిత న్యాయ సహాయాన్ని అందుబాటులోకి ఉంచి వా ఆ సంస్థలలో ఉచితంగా మరి న్యాయవాదులను ఏర్పాటు చేసి వారి ద్వారా సలహాలు సూచనలు ఇప్పించడానికి ఈ న్యాయ సేవాధికార సంస్థ ఏర్పాటు చేయడం అయింది. ఈ న్యాయ సేవాధికార సంస్థ పుట్టినరోజు మన భాషలో చెప్పుకోవాలంటే ఇవాళ న్యాయ సేవాధికార సంస్థ యొక్క పుట్టినరోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిదో తారీఖు నుంచి కూడా మరి ఈ న్యాయ సేవాధికార సంస్థ అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ఈరోజు మనం పుట్టినరోజు జరుపుకుంటా మరి దాన్ని చూ దాని కృతజ్ఞతగా మీ అందరికీ కూడా కొన్ని చట్టాల మీద అలాగే మంచి విషయాల మీద అవగాహన కల్పించడానికి గౌరవ న్యాయమూర్తి గారు, అదేవిధంగా సీనియర్ న్యాయవాది గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
క్లాసులో మనం ఏ విధంగా ప్రవర్తించాలనే అంశాలన్నీ కూడా తెలుసుకోవాలా మనం. అంతేకాకుండా కొంతమంది ఉంటారు రూడ్గా బిహేవ్ చేసేవాళ్ళు, కొట్టుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. అటువంటివి కూడా లేకుండా అందరూ ఐకమత్యంతో యూనిటీగా హాస్టల్లో చదివిన పిల్లలకి దేశంలో ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు బ్రతకగలరు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. ఎందుకంటే ఒక క్రమశిక్షణ వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, మాట్లాడే విధానం తెలుస్తుంది, ప్రజల్లో ఏ విధంగా మమేకమై ఏ విధంగా ఉండాలని అన్నీ వస్తాయి. కాబట్టి మీరు కష్టపడి చదవండి, ఇష్టంతో చదవండి, మంచి అలవాట్లు నేర్చుకోండి, సమాజంలో మంచి పేరు తీసుకొచ్చుకునేటట్లుగా మీ తల్లిదండ్రులకి మీ పేరు నిలబెట్టేటట్టుగా మీరు ఉండాలి.
జనరల్ కొట్టుకుంటారా మీరు? గిచ్చుకుంటారా? గిచ్చుకుంటే అఫెన్స్ ఉందా? లేదంటే పనిష్మెంట్ ఉందా దానికి? తెలుసా ఇది? అది హర్ట్ అంటారు దాన్ని. అది స్కూల్లో చేస్తే మీ ప్రిన్సిపల్ గారికి చెప్తే ఆయన మీకు దండిస్తారు. కానీ బయట చేశారనుకోండి, బయట ఎవరినైనా గిచ్చినా ఏం చేసినా హర్ట్ కింద త్రీ ట్వంటీ త్రీ కింద అఫెన్స్ అఫెన్స్ పెడతారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. చిన్నదైనా ఇంజురీ ఉండాలి దానికి. ఇంజురీ అంటే సింపుల్ హర్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలాగే ఒకవేళ కొట్టుకున్నారనుకోండి, కొట్టుకుంటారుగా స్కూల్లో, అదే బయట ఎవరినైనా కొట్టారనుకోండి, దానివల్ల వానికి ఏదైనా గాయమైందనుకోండి, అది కూడా పనిషబుల్ అఫెన్సే, అది కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. అదే ఇక్కడ కొట్టుకున్నారనుకోండి, అది సీరియస్ అయిందనుకోండి, సీరియస్ కాకపోతే ఇక్కడ ప్రిన్సిపల్ గారికి ఆయన ఏదో ఒకటి దండిస్తారు. కాకపోతే బయట ఒకవేళ మీరు కొట్టుకొని అది ఇంజురీ అయిందనుకోండి, బాల నేరస్తుల కింద మిమ్మల్ని ట్రయల్ చేస్తారు. కాబట్టి మనకు బేసిక్ అనేవి తెలియాలి. అలాగే ఒక దొంగతనం అనేది జనరల్గా దొంగతనాలు చేస్తున్నారా ఎవరైనా? చేయట్లేదా? ఎందుకు చేయట్లేదు? అది తప్పని అందరికీ తెలుసా? అది గుర్తుంచుకోండి. అంటే కామన్ సెన్స్ అంటే మనకి మనకి తెలుస్తుంది ఏది తప్పు ఏది ఒప్పని. అలా తెలిసినప్పుడు మనం ఒకవేళ దానికి మనకి ఎవరు దాని అది తప్ప ఒప్ప తెలియలేనప్పుడు మీ పేరెంట్స్ని అడగండి, లేదంటే ఎవరైనా మీకు నమ్మిన ఎల్డర్స్ ఎవరో ఒకరు ఉంటారు పెద్దోళ్ళు, వాళ్ళనైనా అడగండి, వాళ్ళు చెప్తారు.